హలో అండి అందరికీ, welcome to my channel. ఇదేంటంటే అన్ఎక్స్పెక్టెడ్ ట్రావెల్ అనమాట. అంటే ట్రావెల్ వెళ్దాము, ఒక ట్రిప్కి వెళ్దాము, హాలిడేసే కదా అని అనుకున్నాం. కానీ ఒకసారి లీవ్ ఉంటుంది, ఒకసారి ఉండదని చెప్పని ఇట్లా కన్ఫ్యూజన్లో ఉండి మళ్ళీ డ్రాప్ అయిపోయాము. మళ్ళీ అదేదో ఉన్నట్టుండి సడన్గా అంటే ఒక 4 డేస్ బ్యాక్కే మళ్ళీ డిసైడ్ అయ్యి వెళ్దాం అనుకొని స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఇది నార్త్ కర్ణాటకకి వెళ్తున్నాం. ఆల్రెడీ మేము వెళ్ళున్నాం దాత్రి పుట్టక ముందు. సో we know that అక్కడ ఎట్లా ఉంటుంది సిచ్యువేషన్, ఫుడ్ ఏంటి, ఎట్లా ఉంటుంది అని చెప్పని వెళ్ళున్నాం కాబట్టి కొంచెం ఐడియా ఉంది. ఈసారి అయితే అమ్మ వాళ్ళని కూడా అడిగాము, మీరు వస్తారా అంటే మా అమ్మ వస్తాననింది, అలాగే కల్పన కూడా వస్తాననింది. కానీ మా తమ్ముడైతే రాలేదు, వాడికి లీవ్ లేదనమాట. ఎప్పుడైతే మేము ట్రిప్ నుంచి కంప్లీట్ అయ్యి ఇంటికి వస్తామో అప్పటి నుంచి వాడికి లీవ్స్ ఉన్నాయి. ఏం చేయలేక ఇంకా మేము వరకే వెళ్ళాల్సి వచ్చింది. ఇక్కడ వచ్చే ప్రకృతి పిలిస్తే ఆపాలి కదా, అందుకని అనమాట పెట్రోల్ బంకుల దగ్గర కొంచెం హోటల్స్ దగ్గర ఆపాల్సి వచ్చింది. ఇక్కడ దీని వేషాలు మామూలుగా లేవు. అక్కడ వచ్చి హార్న్ సౌండ్స్ వస్తూ ఉంటే దానికి కూడా డ్యాన్స్ వేస్తూ ఉండాది.
పోతావి పడుతుంది భయం.
మేము మా ప్రయాణం అంటే ఎప్పుడు బాతాకానీలాగానే ఉంటుంది అనమాట. ఆపకుండా అంతా పోమన్నమాట. ప్రతి దగ్గర ఆపుకుంటా పోవాల్సింది. ఒక 5 అవర్స్లో వెళ్ళే జర్నీని మేము ఏ ఒక 7 అవర్స్ చేసుకుంటూ ఉంటాము. ఆ ఫుడ్ దగ్గర ఆపితే పర్వాలేదు, కానీ ఫుడ్ దగ్గర మాత్రం తొందరగా కంప్లీట్ చేసుకొని ఇట్లాంటి వాడి దగ్గర ఆపుతూ ఉంటాం అనమాట. దారిన వెళ్ళే మధ్యలో అంటే ఒక టోల్ గేట్ ముందే ఇట్లా వచ్చిందనమాట. బాబా విగ్రహం చాలా పెద్దదిగా ఉంది. అంటే చూడడానికి ఏంటంటే అట్రాక్టివ్గా ఉంది, వెళ్ళాలి అనిపించింది. మా అమ్మని రమ్మంటే నేను రాను, నా కాలు నొప్పులు అని చెప్పింది. ఇంకా మేమే వెళ్ళాము. కింద ఏదో బొక్కల్లాగా ఉన్నాయి, లోపలికి వెళ్ళి చూస్తే అదేంది ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, పైకి వెళ్ళాల స్టెప్స్ అని చెప్పంటే ఆరు బయట పెద్ద బాబా విగ్రహం చాలా మంచిగా అనిపించింది. ఎంత బాగుందో అసలు. ఇది నాకు తెలిసి అక్కడ రాసుంది షిరిడి సాయిబాబా సంస్థానం వాళ్ళది అని చెప్పని. కొంచెం వ్యూ కూడా భలే ఉంటుంది పైనుంచి అయితేను. అది అందరూ టోల్ గేట్ దగ్గర ఆగుతారు కదా, ఖచ్చితంగా వచ్చి చూస్తా అన్నారు. ఇంకా అది అయిపోయింది, కొంచెం ముందుకు వచ్చా మళ్ళీ లంచ్ టైము అంతే. ఇంకా లంచ్ తినాలి కదా. మా వీళ్ళదైతే ముందు అయిపోయింది అనమాట. దాత్రికి ఫస్టే పెట్టేశాము. ఇంకా దత్తు తిన్నాడు, దత్తుకు అమ్మ పెడతా ఉంది. ఇంకా chandu తిన్నాడు, దాత్రిని పట్టుకొని ఉన్నాడు అనమాట. ఇలా ఒక్కొక్కరిదే కంప్లీట్ అవుతా ఉంది. అది ఏంటంటే ఇంట్లో నుంచి అమ్మ ప్రిపేర్ చేసుకుని రావడము ఒక బెనిఫిట్ అయింది. అంటే ఇంకా మిగతా డేస్ అంటే బయట తినాలి కదా అని. కానీ పిల్లలకి మాత్రం మేమే కుక్ చేసుకుంటాము, అందుకే రైస్ కుక్కరు అట్లా అంతా పెట్టుకుంటాం అనమాట. వాళ్ళకి మాత్రం బయట ఫుడ్ పెట్టను, మ్యాక్స్ అవాయిడ్ చేస్తాము.
ఇద్దరు పిల్లలకి మాత్రం మేము కుక్ చేసిందే పెడతాను. ఒక్క బ్రేక్ఫాస్ట్ తప్ప మిగతాదంతా ఆఫ్టర్నూన్ లంచ్ కానీ డిన్నర్ కానీ మనం కుక్ చేసిందే పెడతాం అనమాట. ఇక్కడ మా అమ్మ తింటా ఉంది, కల్పన చేయి కడుగుతూ ఉంది, ఎందుకంటే వాళ్ళది కూడా ఫినిష్ అయిపోయింది. ఇంత లోపల గొర్రెల మందు వచ్చిందనమాట. గొర్రెలే అండి. ఇంకా వాటిని చూసి ఇంకొంచెం ఎంజాయ్మెంట్ అనమాట. ఎందుకంటే దాంట్లో కుక్క కలిసిపోయింది, అది కుక్క గొర్రె అని కూడా మాకు అర్థం కాలేదు. ఈ నార్త్ కర్ణాటక ట్రిప్ ఎందుకు ఎంచుకున్నామంటే క్లైమేట్ అంటే నేచర్ సూపర్ ఉంటుంది అసలు. అంటే మేము ఆల్రెడీ వెళ్ళున్నాం కాబట్టి మొత్తం ఘాట్ రోడ్లే ఉంటాయన్నమాట. చాలా బాగుంటుంది, బాగా ఎంజాయ్ చేయొచ్చు, ప్లజెంట్గా ఉంటుంది. ప్రతి దగ్గర ఒక అడవి అనుకోవచ్చు. నువ్వు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఒక అడవి, ఒక ఘాట్ రోడ్ నుంచే వెళ్ళాలా. ఎవరైనా వెళ్ళే పని అయితే మాత్రం ట్రిప్కి బడ్జెట్లో రావాలి, బడ్జెట్లో వెళ్ళాలా, బాగుంటుంది అని చెప్పి అనుకుంటే మాత్రం ఇక్కడ మాత్రం వెళ్ళండి నార్త్ సైడ్. అంటే మేము ఫస్ట్ మురుదేశ్వర్ వెళ్తున్నాం, అంటే లాంగ్ టు షార్ట్ రావాలని చెప్పని ఒకేసారి లాంగ్ డిస్టెన్స్కి ఈ జర్నీ చేస్తున్నా. తర్వాత రోజులు గడిచే కొంది వచ్చే కొంది ఎట్లా ఉందంటే బెంగళూరుకి దగ్గరగా వచ్చేస్తాం అనమాట. అలా ప్లాన్ చేసుకున్నాం. నేనేమంటే రివర్స్ చెప్పాను, ఫస్ట్ వచ్చి చిన్న వాటి నుంచి వెళ్ళి దగ్గరగా ఉండే వాటికి వెళ్ళి తర్వాత దూరంకి వెళ్దామంటే మా హస్బెండ్ వద్దు నేను టైర్డ్ అయిపోతానని చెప్పాడు. మేబీ అది కూడా నిజమే కదా అనిపించింది. వీళ్ళ హౌసెస్ అయితే చాలా విచిత్రంగా ఉంటాయి. మొత్తం పెంకుటిల్లు, పాత ఇల్లు అనమాట. వాటిల్లోనే ఉంటున్నారు చూసారా ఎంత బాగుంటుందో. మొత్తం దారి పడుగున చెట్లేను, అంటే ఒక్క చెట్లు ఎక్కువ అనమాట, ఎక్కువ పండిస్తున్నారు ఒక్క చెట్లు. మళ్ళీ కార్న్ కూడా ఎక్కువగా పండిస్తూ ఉన్నారు. బాగా అనిపించింది. ఆ ఇల్లు చూస్తేనే మనకు అదొక రకంగా అయిపోతుంది అనమాట ఫీలు. మొత్తం ఘాట్ రోడే. భయంకరంగా తిట్టించుకున్నానండి నేనైతే ఇక్కడ. ఏంటంటే ఇక్కడ జోగ్ ఫాల్ నియర్ అనమాట. జస్ట్ 30 కిలోమీటర్స్ జోగ్ ఫాల్ వస్తుంది. 30 కూడా కాదనుకుంటా, 15 అనుకుంటా. జోగ్ ఫాల్ నియర్గా ఉంది. యాక్చువల్గా చాలా దూరం నుంచి వచ్చే వాళ్ళందరూ జోగ్ ఫాల్ చూడడానికి మాత్రం వస్తారు. బెంగళూరు నుంచి కానీ ఎక్కడ చాలామంది వస్తారు. ఈవెన్ గోవాకి వెళ్ళేటప్పుడు చాలామంది ట్రైన్ జర్నీని ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే జోగ్ ఫాల్ ఆ ట్రైన్లో నుంచి కనిపిస్తుంది అనమాట. అట్లీస్ట్ 1 or 2 minutes Jog ఫాల్ని వ్యూని చూడొచ్చు అని చెప్పని చాలామంది ట్రైన్ బుక్ చేసుకుంటారు. కానీ నేనేం చేశానంటే జోగ్ ఫాల్ అక్కడ బోర్డు కనిపించింది, మా హస్బెండ్ చెప్తానే ఉన్నారు జోగ్ ఫాల్ ఇక్కడ నియర్ బై ఉంది, చాలా ఫేమస్ కదా, ఒకసారి వెళ్దామంటే. అది మా ఈ బ్యాక్ సైడ్ ఉన్న కల్పనకు కానీ మా అమ్మకి కానీ మేము చెప్పలేదు. నేనే వద్దు ముందు వెళ్ళి మేము ఫస్ట్ మురుదేశ్వర్ వెళ్ళి మురుదేశ్వర్లో మేము దర్శనం ఫస్ట్ ఫినిష్ చేసుకోవాలి ఆ రోజుది అని పట్టుబట్టి ఉన్నాను అనమాట. యాక్చువల్గా మేము ఎక్కడికి వెళ్ళినా కూడా ఫస్ట్ టెంపుల్స్ ప్రిఫర్ చేస్తాము, తర్వాత దాని చుట్టుపక్కల ఉండే వాటిని ప్రిఫర్ చేస్తామన్నమాట. లేకుండా జస్ట్ ఊరికే పోయి మిగతావి చూసుకున్న తర్వాత టెంపుల్ చూసుకోవడం మాకు అలవాటు లేదు. ఫస్ట్ మేము టెంపుల్కి ప్రిఫరెన్స్ ఇస్తాం అట్లానే అనుకున్నాము. సో నేను ఫస్ట్ వెళ్ళి ముందు దర్శనం కంప్లీట్ చేసుకోవాలా అన్న మైండ్ సెట్లో ఉన్నాను. కానీ నేను చేసిన మిస్టేక్ అదే అనుకుంటాను. అంటే ఇంకా చాలా ఫీల్ అయిపోయాడు. అది కాకుండా దగ్గరే కదా, ఒకసారి వెళ్ళుండొచ్చు కదా అని చెప్పని అనుకున్నాడు. కానీ నేనైతే దానికి అగైనెస్ట్గా ఉండే లోపల ఇంకా తను కూడా ఇంక సైలెంట్ అయిపోయాడు. తీరా ఒక వ్యూ పాయింట్ దగ్గర ఆగాల్సి వచ్చింది అనమాట. అక్కడ వ్యూ పాయింట్స్ ఉంటా ఉంటాయి, అంటే అడుగడుగునా ఉంటా ఉంటాయి అనమాట, డ్యామ్స్ అని, వ్యూ పాయింట్స్ అని అట్లాగా. దీంట్లో మెయిన్ పాయింట్ అదే, మనం ఏమీ చెక్ చేసుకుని వెళ్ళిన అవసరం లేదు, ఆటోమేటిక్గా అన్నీ మీకు దారిలోనే కనపడతా ఉంటాయి అనమాట. ఇక్కడ టీలకి కాఫీలకి పెద్ద ఇబ్బంది అయింది. వీళ్ళు అసలు టీలు కాఫీలు తాగరేమని అనిపించింది అనమాట. ఎందుకంటే ఎక్కడా కనిపించలేదు, పెట్టుకున్న వాళ్ళు కూడా అంత పర్ఫెక్ట్గా మంచిగా కూడా చేయలేదన్నమాట. మా హస్బెండ్ మా అమ్మ అయితే భలే ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే వీళ్ళు టీ బానిసలు అనమాట. అది తాకపోతే హెడ్ఏక్లు వస్తూ ఉంటాయి. మా హస్బెండ్కి ఏమైనా కుక్క కనిపిస్తే బిస్కెట్స్ తీసుకొని వేయడం అలవాటు.
అది చూడు, అది మరీ సన్నగా ఉంది.
అట్లానే దాత్రికి కూడా మరిపించేశాడు. ఇప్పుడు అది కూడా అంతే, కుక్క కనిపిస్తే చాలు బిస్కెట్స్ తీసుకొని వేయాల్సిందేను. పాపం ఒకదానికి వేశారు, అదిగో ఎంత ఆనందపడుతుందో చూసారా. అంతటితో బాగుంది. ఇంకొక కుక్క వచ్చిందనమాట.
అడుగు ఇంకో ప్యాకెట్ ఇవ్వమని.
అట్లాగా లిటరల్లీ ఒక గుంపు వచ్చి కుక్కలు పడ్డాయి. మీరే చూడండి.
ఏ ఆగు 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 ఆగు, వెయిట్ వెయిట్ వెయిట్. అక్కడ ఇంకోటి ఉంది chandu, అది చూసిందానికి అది కూడా వచ్చేస్తుందేమో. ఇదిగో దీనికి కూడా ఇజ్జు. అయ్యో ఓసే.
ఈసారి ట్రిప్లో మాత్రం రూమ్స్కి చాలా ఇబ్బంది పడ్డాము. ఏంటంటే నాకు ఒకసారి చిదంబరంకి వెళ్ళినప్పుడు ఓ రూమ్ బుక్ చేసి పెట్టుకుని వెళ్ళడం అలవాటు అనమాట. అట్లానే పెట్టుకుని వెళ్తే లాస్ట్ మినిట్లో అక్కడికి వెళ్ళిన తర్వాత నైట్ 9 o'clock room ఇవ్వను అని చెప్పేశాడు. బ్యాడ్ ఎక్స్పీరియన్స్ జరిగింది. అప్పటి నుంచి నేను ఆన్లైన్ రూమ్స్ బుక్ చేయడం మానేశాను. డైరెక్ట్గా వెళ్ళి తీసుకుందాం అనే ఉద్దేశంతో ఉన్నాను. అట్లానే వెళ్ళాను అనమాట. మేము చేసిన మిస్టేక్ ఏంటంటే ఎప్పుడు మేము ఇంత పీక్ సీజన్లో ఎప్పుడు వెళ్ళింది లేదు, ఎప్పుడు వెళ్ళలేదనమాట. అన్ సీజన్లోనే వెళ్ళినాం. సో మాకు ఎప్పుడు ఏమి ఇట్లాంటివి ఏం ఫేస్ చేయలేదనమాట. ఈసారి ఫుల్ సీజన్ అనుకుంటాను. అమ్మ ఇంత జనాలు నేను ఎక్కడా చూడలేదు, ఇంత మందా అనిపించింది. రూమ్స్ దొరకడం ఇబ్బంది, ప్రతిదీ ఇబ్బంది అనమాట. దర్శనాలు ఇబ్బందేను అన్నిటికీను. సో సరేలే అని చెప్పని thank God మేము ఫ్రైడే వెళ్ళిన దానివల్ల ఫ్రైడే చాలామంది అంత ఇదిగా మాకు ఇబ్బంది పెట్టలేదు, రూమ్స్ ఉన్నాయన్నమాట. బట్ ఎనీవే నార్మల్ డేస్ కన్నా ఆ డేస్లో మాత్రం రూమ్ ఛార్జెస్ పిచ్చగున్నాయి, డబల్ కాస్ట్ ఛార్జ్ చేశారు. It's okay, పర్లేదు, మాకు అట్లీస్ట్ ఉండడానికైనా రూమ్ దొరికింది అని అనిపించింది. వెళ్ళిందే ఆల్మోస్ట్ ఆల్ మేము రీచ్ అయింది అక్కడికి 7 o'clock ఏమో అనుకుంటాను. ఎందుకంటే మధ్యలో దాత్రికి ఫీడ్ చేసుకుంటూ పిల్లలకి అంత వెళ్ళే లోపల మాకు టైం అయిపోతుంది. చూసారు కదా గ్రీనరీ మొత్తం ఘాట్ రోడే.
బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇది ఈవినింగ్ వ్యూ కాబట్టి ఇంకా బాగుందనమాట. బట్ మనం నైట్ కన్నా ముందే రీచ్ అయిపోవాలి, లేదంటే చాలా ఘాట్ మరీ చీకటిగా ఉంటుంది, కొంచెం డేంజర్ అనే చెప్పాలి, పిల్లలతో వెళ్తున్నాం కాబట్టి. ఆ ఉద్దేశంతో నేను వెళ్ళి ముందు రూమ్ తీసుకొని ముందు నేను దర్శనానికి వెళ్ళిపోవాలని చెప్పి పట్టుబట్టి కూర్చున్నాను. దానివల్ల నేను ఇంత చిన్నగా తిట్లు తినలేదు. రూమ్కి వెళ్ళేదాకా, రూమ్కి వెళ్ళేదంటే పక్క రోజు అంతవరకు నాకు తిట్టలేను, నీ వల్లే మేము అది మిస్ అయ్యాం, నీ వల్లే మిస్ అయ్యాం అని చెప్పని. ఎందుకంటే నేను అమ్మ వాళ్ళకి చెప్పు ఉండాల్సింది, ఇక్కడ ఉంది వెళ్దామా అని చెప్పని. వాళ్ళైనా సరే ఓకే అని ఉంటే వెళ్ళుంటామేమో, ఇక్కడే అనుకుంటా మేము చూసింది జోగ్ ఫాల్స్ అటు సైడ్ అని చెప్పని. కానీ చిన్నగా తిట్లు తినలేదండి. ఒక వ్యూ పాయింట్ దగ్గర ఆగాము. అక్కడైతే వాళ్ళు చెప్పారు, ఇక్కడ మీరు జోగ్ ఫాల్స్ నుంచి వస్తున్నారా అంటే లేదండి అంటే, మీరు వస్తున్నారంటే అవును ఇప్పుడే వెళ్ళొస్తున్నాం, వ్యూ చాలా బాగుంది, వాటర్ కొంచెం తక్కువే ఉన్నాయి కానీ వ్యూ చాలా బాగుంది అని చెప్పి అన్నారు. ఇప్పుడు అంతే, ఇంక అప్పటి నుంచి స్టార్ట్ చేశాడు chandu తిట్టడము, నీ వల్లే కదా మేము మిస్ అయ్యాము, ఏముంది ఒక 30-15 కిలోమీటర్స్కి ఏమైపోయి ఉంటుంది, నీకు హాఫ్ అన్ అవరే కదా మిస్ అయి ఉంటుంది, మళ్ళీ మళ్ళీ దాన్ని చూడడానికి వస్తారా, రారు కదా, మనకేదో కనబడింది దాన్ని ఎట్లా మిస్ అవుతాం అనుకుంటామని చెప్పని. ఇదే ఆ వ్యూ పాయింట్. బట్ ఇక్కడ ఏంటంటే బాగా మేఘాలు మబ్బులు ఉండడం కనిపించట్లేదు. అక్కడ వైట్గా కనిపించేది ఒక పారేది వాటర్ అనమాట. అది ఇటుపక్క అటుపక్క కొండలు, మధ్యలో వాటర్ పారుతున్నాయి. కోతి చూసారు ఎంత బాగా కూర్చొని ఉంటుందో, చూస్తూ ఉంది. దీన్ని కూడా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంది అనమాట. ఆ కోతి కావాలంటే దానికి. ఈ వ్యూ పాయింట్ చాలా బాగుంది.
ధాత్రి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
ఇంకా రూమ్కి వచ్చేసాము. చూసారు కదా, రూమ్ దొరకడానికి ఒక ఇబ్బంది అయితే అక్కడ వచ్చి పిల్లలు మొత్తం పిల్లలేను అసలు ఫుల్, అంటే బస్సులు బస్సులు వస్తున్నారనమాట జనాలు.
ఏ హాయ్ చెప్పు.
ఇంకా అందరం రెడీ అయిపోయి దర్శనానికి వెళ్తున్నాం నెక్స్ట్ డే మార్నింగ్. ఇదే మా రూము, ఏదో దొరికింది ఉంది అనుకోవాల్సిందేను. ఇంకెందుకంటే ఒక డ్రెస్సులు అవన్నీ పెట్టుకున్నాం, ఎందుకంటే అక్కడ స్నానాలు చేయాలి కాబట్టి. ఇంకా దర్శనానికి అందరం బయలుదేరుతున్నాం అనమాట. ఇది మురుదేశ్వర్కి ఒక డే 1 ట్రిప్ అనుకోండి. నెక్స్ట్ డే మళ్ళీ ఏం జరిగింది ఏందని చూపిస్తాను. బాగా ఎంజాయ్ చేసాం మేమైతే వెళ్ళిన దానికి. రూమ్ వెనకాల ఇట్లా ఖాళీగా ఉంటుందన్నమాట, ప్లజెంట్గా, కార్స్ పెట్టుకోవడానికే కాదు. యాక్చువల్గా అయితే అది వాళ్ళ బ్యాక్ యార్డ్, ఇంకా ఎక్కడ పెట్టుకోవడానికి ప్లేస్ లేవు కాబట్టి మేము ఇక్కడ పెట్టుకోవాల్సి వచ్చింది. ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఎట్లుందో కూడా చెప్పండి.